నమస్తే, welcome to Popcorn Media Entertainment. Anjana Devi అమ్మగారి హెల్త్ ఎలా ఉంది, దానికి సంబంధించిన విషయాలు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ సార్. మరి సార్తో మాట్లాడి anjana devi అమ్మగారి హెల్త్కి సంబంధించిన విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, మనకి నిన్న న్యూస్ తెలిసిందే. ఆ న్యూస్ అన్నింటిలో ఏంటి అంటే anjana devi అమ్మగారి హెల్త్ బాగాలేదు, సీరియస్గా ఉన్నారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
చిరంజీవి అమ్మగారు.
చిరంజీవి గారి అమ్మగారు anjana devi గారికి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, సీరియస్గా ఉంది అని చెప్పేసి అని న్యూస్ అయితే మనకి ఇలా వచ్చింది సార్.
హ్మ్.
మరి ఇప్పుడు ఆమె హెల్త్ ఎలా ఉంది అంటారు?
అంటే చాలా చాలా వరకు ఛానల్స్‌లో వాటిల్లో హడావిడిగా న్యూస్ అయితే వచ్చింది.
హడావుడిగా వచ్చింది.
అంటే నాగబాబు గారేమో అమ్మకి ఏమీ లేదు, అమ్మ బాగుంది అంటూ ఒక ట్వీట్ చేశారు ఎక్స్‌లో.
ఓకే
కాబట్టి అంటే అంత సీరియస్ ఇష్యూ కాదేమో అనుకుంటున్నాను నేనైతే.
ఓకే
వార్తలు వచ్చినాయంటే ఇంత నిజం ఉంటుంది. ఎంత సీరియస్‌నెస్ అనేది మనకు తెలియదు ఎప్పుడూ కూడా. వాళ్ళు కూడా ఇలాంటివి హైలైట్ చేయాలని అనుకోరు.
ఓకే.
చాలా వరకు వచ్చే వాటిలో రూమర్లు ఎక్కువ ఉంటా ఉంటాయి. కాకపోతే వచ్చిన వాటిలో కొంత నిజాలు ఉంటాయి. నిప్పు లేకుండా పొగ రాదంటారు కాబట్టి, ఒక పొగ వచ్చింది కాబట్టి ఏదో చిన్న నిప్పు ఉందనుకో అనుకోవచ్చు.
ఏమో చిన్న హెల్త్ ఇష్యూ ఉండొచ్చు అంతే.
హెల్త్ ఇష్యూ ఉండొచ్చు, హాస్పిటల్కి వెళ్ళి ఉండొచ్చు. ఎవరో డాక్టర్లు వాళ్ళు చూస్తారు, హాస్పిటల్లో చూస్తారు. జనరల్ హెల్త్ చెకప్ కోసం కూడా వెళ్తారు.
అవును
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేంత మాత్రం అనారోగ్యంతో వెళ్ళిపోయారని కాదు కదా, జనరల్ హెల్త్ చెకప్ కోసం కూడా వెళ్తూ ఉంటారు.
అవును అవును.
ఇప్పుడు కూడా ఇలాంటి వార్తలు వస్తూనే ఉంటాయి సెలబ్రిటీల లైఫ్లో. మనకి ఏంటంటే ఏదో వార్తలు, సెలబ్రిటీల వార్తలు వస్తేనే జనం చూస్తారు. అదే లేకపోతే హేమసుందర్ అనారోగ్యం హాస్పిటల్ చేరంటే ఎవడు రాడు, ఎవడు చూడ్డు.
<laughs> ఎవరు అని అడుగుతారంటారా సార్?
కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారు అమ్మగారు కాబట్టి ఇవాళ నువ్వు నమ్మి నన్ను అడుగుతున్నావు జనరల్గా అయితే.
అవును
కాబట్టి అది అయితే ఇక్కడ నిన్న పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు హడావుడిగా వచ్చేసారని, చిరంజీవి గారు ఎక్కడో షూటింగ్లో ఉన్న చిరంజీవి గారు వచ్చేసారని,
అవును. అంటే సడన్గా మీటింగ్లో ఉన్న పర్సన్ సడన్గా వెళ్ళిపోవడం వల్ల.
వెంటిలేటర్ మీద anjana devi గారు ఉన్నారని, ఇలా రకరకాల వార్తలు అయితే వచ్చిన మాట వాస్తవం.
ఓకే. సార్, anjana devi గారి వయసు ఎంత సార్ ఇప్పటికి?
డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అంటున్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాలు. ఓకే.
ఎందుకంటే వాళ్ళ సొంత ఊరు మొగల్తూరు. అసలు చిరంజీవి గారి అంటే చిరంజీవి గారు వాళ్ళ నాన్నగారు ఉద్యోగరీత్యా మంగళగిరి, బాపట్ల, ఇట్లా ఒంగోలు రకరకాల ఊళ్ళలో చేశారు ఆయన. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేసేవాళ్ళు వెంకటరావు గారు, వాళ్ళ నాన్నగారు కొణిదెల.
ఓకే.
చిరంజీవి గారు మొగల్తూరు చిరంజీవి గారు అంటారు కానీ చిరంజీవి గారు సొంత ఊరు మొగల్తూరు కాదు, వాళ్ళ అమ్మగారి ఊరు మొగల్తూరు.
మరి చిరంజీవి గారు సార్?
చిరంజీవి గారి ఊరు అంటే అక్కడ పక్కనే మొగల్తూరు, పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఒక ఊరు ఉంది. ఆ ఊరి పేరు చెప్తూ ఉంటారు. అది అక్కడి నుంచి వచ్చారంటారు. ఆయన ఉద్యోగరీత్యా నెల్లూరు వెళ్ళి ఇట్లా వెళ్ళారంటారు. వాళ్ళ అమ్మగారి ఊరు మాత్రం మొగల్తూరు. అది వాళ్ళ నాన్నగారి ఊరు సొంత ఊరు.
ఓకే.
సాధారణంగా మనం ఏం చెప్పుకుంటామంటే మన నాన్నగారి ఊరు సొంత ఊరికే చెప్పుకుంటాం. కానీ చిరంజీవి గారు సొంత ఊరు మొగల్తూరు అంటారు. అంటే చిరంజీవి గారు అక్కడ అమ్మమ్మ గారి ఇంట్లో ఉండి చదువుకున్నారు.
ఓకే.
అందువల్ల మొగల్తూరు అంటాం. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో ఉండి చదువుకోవటం వల్ల అది చిరంజీవి గారి ఇల్లు అనేలాగా పేరు పడిపోయింది.
హ్మ్.
ఆయన కొంత eighth class, ninth class, tenth class అనుకుంటా చదువుకున్నారు.
ఓకే.
తర్వాత ఏదో బీకామ్లో కూడా కొంత ఒక సబ్జెక్ట్ మిగిలితే అక్కడ ఉండి ట్యూషన్కి వెళ్ళటం కానీ ఇవన్నీ.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, పండరి అని, రాజా అని కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో ఎక్కువ తిరిగేవాళ్ళు ఆయన.
ఓకే.
అలాగే పరజ్ఞానం పరంధామి అంటూ ఒక ఒక నాటిక కూడా వేశారట స్కూల్ హై స్కూల్లో ఉన్నప్పుడు.
హ్మ్.
అట్లా చిరంజీవి గారికి సంబంధించి మొగల్తూరుతో కొద్దిగా ముడిపడి ఉంది కాబట్టి మనం మొగల్తూరుగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ
సార్, anjana devi అమ్మగారికి ఎంతమంది పిల్లలు సార్ మొత్తం?
చిరంజీవి గారు ఇంటికి పెద్ద, శివశంకర వరప్రసాద్ కాస్త చిరంజీవి గారిగా మారిన సంగతి తెలిసిందే.
ముగ్గురు. హ్మ్. హ్మ్.
తర్వాత నాగబాబు గారు, ఆ తర్వాత కళ్యాణ్ గారు మగపిల్లలు వీళ్ళు.
హ్మ్.
కళ్యాణ్ గారి పేరు పవన్ కళ్యాణ్గా మార్చారు.
ఓకే.
ముగ్గురు మగపిల్లలు. తర్వాత ఆడపిల్లలు విజయదుర్గ గారు. విజయదుర్గ గారు ఏంటంటే వాళ్ళ అబ్బాయిలే సాయిధరమ్ తేజ్, ఇప్పుడు సాయిదుర్గ తేజ్గా పేరు మార్చుకున్నారు.
హ్మ్.
అలాగే వైష్ణవ్ తేజ్. ఆ తర్వాత మాధవి గారు ఉంటారు. ఇప్పుడు మాధవి గారు ఏంటంటే చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ వ్యవహారాలు చూస్తూ ఉంటారు.
హ్మ్.
అట్లా వీళ్ళు ఐదుగురు సంతానం అనమాట. అదమ్మా అంటే anjana devi గారికి సంబంధించినంత వరకు సమాచారం అయితే అది.
సార్, సెలబ్రిటీస్ విషయంలో మనం చూసుకున్నట్లయితే అది చిన్న విషయమైనా సరే ఎందుకు సార్ పుకారుగా వెళ్ళిపోతూ ఉంటుంది? అట్లీస్ట్ వాళ్ళు ఒక హెల్త్ చెకప్ కోసం వెళ్ళినా కానీ సీరియస్గా ఉంది అని చెప్పేసి వస్తూ ఉంటాయి కదా, ఎందుకలా?
అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ చిన్నది జరిగినా కానీ చిలవల పలవలుగా వచ్చేస్తున్నాయి వార్తలు.
హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా కైకాల సత్యనారాయణ గారి హెల్త్ ఇష్యూలో రకరకాల వార్తలు వచ్చినాయి.
హ్మ్.
ఆ తర్వాత అది అబద్ధం అని తేలిపోయింది. శారద గారి విషయంలో కూడా రకరకాల వార్తలు వచ్చినాయి. శారద గారు ఒక వాయిస్ మెసేజ్తో చెప్పారు. నేను కూడా అడిగాను అట్లా, మీరు ఇట్లా ఏమైనా ఇబ్బంది పడ్డారా అంటే, మరి అట్లా వచ్చినప్పుడు అనిపిస్తుంది కదా మనకి, అంటే సడన్గా అట్లా స్ప్రెడ్ చేయకూడదు కూడా, వాళ్ళ హెల్త్ మీద ప్రభావం చూపిస్తుంది అది.
హ్మ్. అవును.
ఆ టీవీలోని వాటిలో చూసుకున్నారనుకో వాళ్ళు, నాకు ఏదో అయిపోయిందనుకునే ఇది వచ్చేస్తుంది.
అవును.
కాబట్టి పుకార్లు వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఒక వార్త రాసేయాలనుకున్నా, ఒక వార్తని మనం బ్రాడ్కాస్ట్ చేయాలనుకున్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి దాని పర్యవసానం ఆలోచించి చేయాల్సింది తప్పితే హడావుడిగా చేయడానికి లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సైకా సత్యనారాయణ గారు చనిపోయినప్పుడు ఒకసారి అట్టగే నాకు <clears throat> వాళ్ళ తోడళ్ళు గారు ప్రసాద్ గారు అని చెప్పి, సత్యనారాయణ గారి తోడళ్ళు బాగా క్లోజ్ కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత మాత్రం ఫోన్ వచ్చింది.
హ్మ్.
అంతకుముందు ఒకసారి వార్తలు, పాత వార్తలు అవన్నీ ఆయనకి ఏదో అయినట్టుగా.
హ్మ్. ఓకే.
తర్వాత ఆయన నాకు ఫోన్ చేసి చెప్పారు, రామచంద్ర గారు చనిపోయారని. అప్పుడు కూడా నేను ఆలోచించుకోవాల్సి వచ్చింది, పెట్టాలంటే భయ సొంత బంధువు కాబట్టి నేను పెట్టాను గ్రూపుల్లో.
హ్మ్. హ్మ్.
ఇట్లా కొంతమంది ఫోన్ చేసి అడిగారు, రామచంద్ర గారు మీరు పెట్టారు నిజమేనా అని. నిజమేనా అని చెప్పాను. వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేసుకున్నప్పుడు మనం చెప్పుకోవచ్చు, కానీ అట్లా ముందే అనౌన్స్ చేయకూడదు.
ముందే అనౌన్స్‌మెంట్.
ఒకటి ఒకటి అనారోగ్య సమస్యతో ఉన్నప్పుడు అసలు వార్తలు స్ప్రెడ్ చేయకూడదు.
ఓకే. అవును.
ఇప్పుడు మొన్న మధ్యన చిరంజీవి గారికి అనారోగ్యం అంట అంటూ రకరకాల వార్తలు స్ప్రెడ్ అయినాయి.
హ్మ్.
ఆయన ఏదో హెల్త్ చెకప్ కోసం వెళ్ళినా ఒక గతంలో చిరంజీవి గారు ఒకసారి ఇచ్చారు, వివరణ ఇచ్చారు. అలాగే మన రాజా రవీంద్ర ఆయన మేనేజర్ గారు వ్యవహారాలు చూస్తూ ఉంటారు కాబట్టి రాజా రవీంద్ర గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అవన్నీ ఫేక్ న్యూస్ అని.
హ్మ్.
ప్రతిదీ ఇప్పుడు ఏది ఫేక్ ఏది వాస్తవం అనేది తెలియాలంటే మనం చాలా ఇబ్బందిగా ఉంది ఈ సోషల్ మీడియా వచ్చాక.
హ్మ్.
అది ఇప్పుడు వయసు రీత్యా డెబ్బై సంవత్సరాల వయసు అంటే వయసు రీత్యా కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి.
ఇప్పుడు చాలా ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయింది. హ్మ్.
ఇప్పుడు ముప్పై ఏళ్ళ వాళ్ళకి వస్తున్నాయి, నలభై ఏళ్ళ వాళ్ళకి వస్తున్నాయి, ఇక చిన్నపిల్లలు కూడా సమస్యలు వస్తున్నాయి. అలా అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిపోయాం, హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఎవరికైనా వస్తుంది.
ఖచ్చితంగా.
అది దాన్ని చిలవల పలవగా చేసి ఇదిగో తోకంటే అదిగో ఉప్పు లేనేలాగా మాత్రం స్ప్రెడ్ చేయకూడదు.
ఓకే.
అది అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా వీటిలో.
Okay. Okay sir, Anjana devi అమ్మగారి హెల్త్ అనేది ఎలా ఉంది ఇప్పుడు అనే దాని గురించి అయితే హెల్త్కి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు తెలియజేశారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.